హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. ఇది 2024 మోడలు, మార్చి 30 తారీఖు. గాలి తగల్లేదు. మంది కోసం కొన్నరా మరి పిల్లల ఎడ్యుకేషన్ కొన్నరా తెలియదు, మంది మానానికి కొన్నరా ఇజ్జతి కొన్నరా. 1400 km తిరిగింది. 1400 km తిరిగింది. పార్క్ అండ్ సేల్కి వస్తే మనం తీసుకొని వీడియో తీస్తున్నాం. ఇది ఇంకొకటి, ఇంకో బండి వస్తుంది మీదికి వెళ్ళి. కేవలం అతి తక్కువ ధర, అంటే ప్రైస్ కూడా వాళ్ళు ఎంత చెప్తున్నారంటే 4,95,000 చెప్తున్నారు. ఇది నా ఫేవరెట్ ఆటోమేటిక్లో. కేవలం 1400 తిరిగింది. Air bag, steering audio control, same మిగతా ఫీచర్స్ కూడా అన్నీ ఉన్నాయి. సేమ్ ఎయిర్ బ్యాగు. మంచి ప్రైజ్లు ఇస్తాం మీకు, చూడండి. సో ఢిల్లీ కొత్త పుస్తకం అంటే కొత్త ప్లాస్టిక్ స్మెల్ ఇంకా పోలే, ఎక్కడ వర్కులు ఏం పోలే. ఇంజన్ అయితే సాలిడ్ ఉంది. ఆటోమేటిక్లో సూపర్ ఉంటుంది ఈ కారు. మంచి మైలేజ్ వస్తుంది, 20 మైలేజ్ వస్తుంది, 25, 30 దాకా వస్తుంది. ఎక్కడ కూడా చూసుకోండి, ఫుల్ వీడియో కూడా మళ్ళీ పెడతాం. ఓకే, ఎక్కడ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు బండి అయితే. సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఆలోచన చేసుకోండి, ఎందుకంటే వెహికల్స్ అప్గ్రేడ్ అవుతున్నాయి కాబట్టి చాలామంది సిఎన్జి సిఎన్జి అడుగుతున్నారని సిఎన్జి వ్యాగనార్ తెచ్చుకొచ్చినాం. 70,000 తిరిగింది. సేమ్ ఇప్పుడు తెలంగాణలో కొంటే పెట్రోల్ కమ్ సిఎన్జి 8 లక్షలు ఉంది అన్నట్టు, జిఎస్టీ తీసేసిన కానీ 7 లక్షల చిల్లర ఉంటుంది. సో వీళ్ళు 5 లక్షలు చెప్తున్నారు. ఆ రిజిస్ట్రేషన్ ఛార్జ్ కూడా మీకు 50, 55 వేలు వస్తుంది. ఇది 2019 petrol cum CNG. So ఇది కూడా మీకు 3 లక్షలు చెప్తున్నారు. ఓకే, ఇవన్నీ కూడా మీకు ఈ షార్ట్లో మళ్ళీ మీకు ఫుల్ వీడియో పెడతాం. సో ఒకసారి ఆలోచన చేయండి. పార్క్ అండ్ సేల్ వచ్చినాయి ఇవి, వాష్ చేయలే. ఇది 2019 మోడల్, ఇది 2024 మోడల్, ఇది 2022 model, petrol cum CNG, DL 6 CT 3261 car number. ఎవ్విటికి కూడా పెయింట్స్ అన్నీ కూడా ఒరిజినల్. ఓకే, అది 6000. ఇది మనకు Delhi cars Telangana ఇప్పుడు యూట్యూబ్లో ఫుల్ వీడియో ఉంటుంది, దానిలో మీరు చూసుకోవచ్చు. So air bags, power windows, GPS, టీవీలు గివీలు అని ఉంటాయి. సిఎన్జి అడ్డగోలు మైలేజ్ వస్తుంది మీకు. ఇది 30 ఈజీగా వస్తుందండి మైలేజ్, 30 ఈజీగా వస్తుంది మైలేజ్. సో ఒకసారి గమనించండి, బండి అయితే నెంబర్ 1 ఉంది. సో మీకు సేమ్ మీకు ఎక్కడ ఏం గాలి తగలే, కిట్టు షోరూమ్ పై ఓపెన్ కాలే, ఎక్కడ కూడా మీకు నెంబర్ 1 ఉంది. Okay friends, thank you for watching Delhi cars Telangana. బండి జాయింట్స్ అంటే ఇది ఒక లుక్ వేయచ్చు. మీరు ఎవరైనా ఢిల్లీ ఈ ప్రాంతాలలో ఉంటే కారు కొనుక్కోవచ్చు, ప్రాబ్లం లేదు. 30 మైలేజ్ ఇది వస్తుంది, 25, 24 ఇది వస్తుంది పెట్రోల్లో. పెట్రోల్ ఢిల్లీలో బాగా తక్కువ ధర మనకంటే. సో అది కూడా మీరు చూసుకోవచ్చు. Thank you. సిల్ బండి మొత్తం చూసుకోండి. కొత్త కార్లకైతే ఏవైతే ఉంటాయో అవే ఉంటాయి మారుతిలో, తక్కువ ధరకి ఇప్పిస్తాం. ఓకే, ఆలోచన చేయండి. Thank you, నమస్తే.